మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కురమల గ్రామ పరిధిలోని బాలాజీనగర్లో బాలాజీ నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా నిర్వహించబడిన నిమజ్జన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సాహం ఎకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహ ప్రతిష్టత ప్రారంభమై అందరూ కాలనీ సభ్యులు గణపతి బప్పాకి ప్రత్యేక పూజలు చేసి ప్రార్థనలు చేశారు. నవరాత్రి రోజులలో విభిన్న పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడగా కుటుంబ సభ్యులు మరియు పిల్లలు ఉత్సాహంగా పాల్గొని కాలనీ అంతటా ఒక ఆధ్యాత్మిక మరియు ఉత్సాహ వాతావరణాన్ని సృష్టించారు. చివరి రోజు జరిగిన విసర్జన కార్యక్రమంలో లడ్డు ప్రసాదం మరియు కలశం వేలం సంప్రదాయబద్ధంగా జరిగింది. రమేష్ గారు లడ్డు, నరేష్ గారు కలశం మరియు శ్రీనివాస్ గారు పంచవేలంలో దక్కించుకున్నారు. ఈ ఉత్సాహాన్ని విజయవంతం చేయడంలో తమ సమయం, శ్రమ, సహకారం అందించిన ప్రతి కాలనీ సభ్యులకు మరియు పిల్లలకు మనస్పూర్వక ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహంను ప్రతిష్ఠించడం ద్వారా పర్యావరణానికి, రాబోయే తరాలకు మనం చూపుతున్న బాధ్యత భావానికి ప్రతి ఒక్కరి సహకారాన్ని గమనించి కృతజ్ఞత తెలుపుకుంటున్నామని కమిటీ సభ్యులు తెలియజేశారు.
ఉన్నారు, లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి టైం లేదు, మీరు తొందరగా వెళ్ళాలి. కాబట్టి ప్లీజ్ ఫాలో చేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు అత్యధిక ఉత్సాహంగా మా బాలాజీ నగర్ రోడ్ నెంబర్ 2లో మా గణపతికి ఒక ప్రత్యేకత ఉంది. దానికి సహకరించిన D9 Vijay గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ రోజు వేలం పాటలో 37,500 రూపాయలు మా రమేష్ గారు దక్కించుకున్నారు. ఆ కుటుంబ సభ్యులకి మరియు వాళ్ళ ఎల్లవేళలా మా గణపతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే మా నరేష్ గౌడ్ గారు కలశం అందుకున్నారు. ఇది ఒక ప్రత్యేకత. వాళ్ళకి ఎప్పుడు మన గణపతి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎప్పుడు కూడా ఉండాలని ఆశిస్తూ, అలాగే పంచ మరియు దేవుడి యొక్క ఏంటది కలశం చెప్పేసిన పంచ తగ్గించుకున్నారు శ్రీనివాస్ వాళ్ళ మా గణపతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఎక్కువ టైం మనం వేస్ట్ చేయకుండా.
అలాగే ఈరోజు మనం ఎలాంటి అవాంఛనీయ విధంగా 9 రోజులు మా గణపతి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, లేడీస్ ఎస్పెషల్లీ ఎంతో శ్రద్ధగా మా దేవుని యొక్క ఆశీస్సులు వాళ్ళపై ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటూ ఇదే మా శుభాకాంక్షలు. కమిటీ సభ్యులైన మా ఉదయ్ గారు మరియు టీం జగన్, ఉదయ్, జగన్.
శుభాకాంక్షలు. మనం ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా 9 రోజులు మనం పూజలు చాలా ఘనంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి కలుసుకోవడం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే మన కాలనీవాసులు అందరూ కలిసి చర్చించుకొని మట్టి వినాయకుని పెట్టి మన పర్యావరణానికి ఎంతో మేలు చేయడం కోసం మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇది ఎంతో ఫ్యూచర్కి చాలామందికి ఆదర్శంగా నిలుస్తుంది. ఇంకోటి, ఈ కాలనీవాసులందరూ కలిసికట్టుగా ఉండడం వల్లనే మనం ఈ పండుగ ఇంత ఘనంగా జరుపుకోగలిగినాము. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఎవరైతే టైం స్పెండ్ చేసి చందాలు వసూలు చేయడం కానీ, ప్రత్యేకంగా మనకు చూస్తే తెలియదు కానీ ఈ మండపం వెనుక ఎంతో శ్రమ ఉంది. చాలామంది అంటే ఎంతో కఠిన శ్రమతోటి ఈ మండపం తయారైంది. సో ప్రతి ఒక్కరికి, దీని వెనుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. సో జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ బాల గణేశుడు సెలక్షన్ ఉంది కదా, ఇది అద్భుతం. ఇది ఎవరి ఆలోచన?
ఈ కాలనీవాసులు అందరం కలిసి చర్చించుకొని మట్టి వినాయకుని ఈసారి మట్టి వినాయకుడిని పెట్టాలని దృఢంగా నిశ్చయించుకొని అందరం కలిసి పెట్టాము.
అందరి ఆలోచన. మీ సార్ లడ్డు ఎంత పోయింది సార్?
37,500.
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
రమేష్ గారు తీసుకున్నారు. కలశం నరేష్ గౌడ్ గారు, పంచ శ్రీనివాస్ గారు తీసుకున్నారు.
కలిసి ఎంత? కలిసి కూడా వాడారా మామూలుగా ఇచ్చారు?
కలశం కూడా 15,600.